ప్రవచన రీతిగా నువ్వు వెళ్చున్న జీవిత యాత్రలో నేరుగా సూటిగా దేవుడు మాట్లాడని ఆశపడుతున్నాడు. ఒకవేళ ఈరోజు చుట్టుపక్కల ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, అందరూ కూడా ఈ ఉద్యమంలో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, నాకెందుకో ఒకలాంటి బలహీనత వాతావరణం వెనకుంది, ఎందుకో ఈ ప్రయత్నాన్ని మానేస్తే బాగుండికా, ఈ ప్రార్థన చేయడం మానేస్తే బాగుండికా, ఈ పరిచర్య చేయడం మానేస్తే బాగుండికా, ఈ యొక్క ఈ యొక్క ఉద్దేశాన్ని విడిచిపెట్టేస్తే బాగుంటుందేమో అని ఈరోజు నీరసించి దేవుని మందిరానికి వచ్చుంటే, if you want to quit and if you feel utterly alone, ఈరోజు దేవునితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈరోజు శీర్షిక భాగంగా బుక్ ఆఫ్ జోయల్, యోవేలు గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని అందరం కలిసి క్లుప్తంగా దేవుని వాక్యాన్ని అంశభాగాన్ని చదువుకొని ప్రయత్నిస్తాం. Joel chapter three verse nine. యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుకుందామా? అందరం కలిసి చదువుకుందాం. ఒకవేళ బైబిల్స్ లేకపోయినా కలవరం వద్దు, స్క్రీన్లో రెఫరెన్స్ వస్తుంది, అది చూసి చదవడానికి ప్రయత్నించండి. Take the support of the screen and read it together please. Joel chapter three verse nine అందరం కలిసి చదువుకుందాం. అన్యజనులకు ఈ సమాచారం ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెను. బలాఢ్యులను రేపుడి. ఈ వాక్య భాగంలో కేవలం ఆ లైన్ మాత్రమే చూస్తాం. బలాఢ్యులను, తెలుగు పెట్టండి, బలాఢ్యులను రేపుడి. Wake up the mighty people, wake up the mighty men. బలాఢ్యులను రేపుడి అని. ఈరోజు ప్రియ సోదరి సోదరా, దేవుని ఉద్దేశం, ఈరోజు వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, నీలో దాగి ఉన్న, మళ్ళొకసారి చెప్తున్నా, ఎక్కడో బలాఢ్యుని లేపడం కాదు, నీలో దాగి ఉన్న బలాఢ్యుణ్ణి, బలాఢ్యురాలిని ఈరోజు దేవుని వాక్యం లేవబోతుంది. ఈ వాక్యం దేవుడు నెరవేర్చునుగాక. God wants to wake up the mighty one in you. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవుడు. ఏం దేవుడు అండి? బిగ్గర చెప్పండి. బలవంతుడగు దేవుడు. మీరు అనొచ్చు, మరి నేను బలహీనుని కదా, నాకు బలం లేదు కదా, దేవుడు బలవంతుడైతే సరే, నేనైతే చాలా బలహీనురాలుగా ఉన్నానంటే, దాని తర్వాత భాగాన్ని యోవేలు గ్రంథము మూడవ అధ్యాయము దాని తదుపరి భాగాన్ని మళ్ళొక్కసారి రెండు పదవచనం చదువుదాం. ఒకవేళ నువ్వు బలహీనురాలువి, బలహీనుడు అని భావిస్తుంటే, నీ బలము నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని భ్రమిస్తుంటే, ఈరోజు దేవుని మాట నీలో ఉన్న బలాఢ్యుని రేపాలని ఆశపడుతూ పదవచనాన్ని అందరం కలిసి చదువుదాం. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోట కత్తులను చెడగొట్టి ఈటెలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. చాలు చాలు చాలు, లాస్ట్లో ఒకసారి చదువుదాం. ఎవరనక ఎవరికన్నా ఈ ఫీలింగ్ ఉంటే, నేను బలహీనుడిని, నేను బలహీనురాల్ని, I am weak, I'm exhausted, I don't have any strength, ఈరోజు బలహీనమైపోయానని బాధపడతా ఉంటే ఆఖరి భాగం ఏమనాలంట? Let the weak say I am strong. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. మళ్ళొకసారి చెప్దామా? లాస్ట్ లైన్, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. ఇప్పుడు బిగ్గర చెప్దామా అందరం కలిసి? నేను బలాఢ్యుని, నేను బలాఢ్యురాలని. సిస్టర్స్ చెప్పట్లేదు ధైర్యంగా, బ్రదర్స్ కూడా. నేను బలాఢ్యుని. బలాఢ్యుని రేపాలంట. దేవుని వాక్యం ఏమంటుందండి? బలాఢ్యుల్ని రేపాలని. మనం ఆరాధించే దేవుడు బలవంతుడగు దేవుడైతే, ఈరోజు దేవుడు అంటున్న మాట ఏంటంటే, తండ్రి బలవంతుడైతే సింహం పిల్లలు ఎవరు పుడతారు? కుక్క పిల్లలు పుట్టవు. సింహానికి ఎవరు పుడతారండి? సింహాలే పుడతాయి. బలాఢ్యునికి ఎవరు పుడతారు? బలాఢ్యులే పుడతారు. ఈరోజు ఈ మాటను దేవుడు నెరవేర్చునుగాక.